pulivendula బై ఎలక్షన్లో నిన్న జెడ్పీటీసీ ఎలక్షన్లో జరిగిన దానికి ముందేమో పోలీసులకు మాకు యుద్ధం అన్నాడు, అంటే వాళ్ళకు వైఎస్ఆర్లకి. నెక్స్ట్ ఏమన్నాడు, బ్యాలెట్ పెడతారా ఈవీఎం పెడతారా అన్నాడు. ప్రెస్ వాళ్ళు ఉండి అక్కడ ఉండేవాళ్ళు బ్యాలెట్ అంటే బ్యాలెట్ అయితే మేమే గెలుస్తామన్నాడు. అది అయిపోయినాక మళ్ళీ ఒక ఛానల్తో ఇంటర్వ్యూలో తీసుకుని 3000 ఓట్లతో మేము గెలుస్తున్నాం, అలా వినపస్తున్నాయి చూడు తబ్బెట్లు జగ్గునకు జగ్గునక్కని మేము గెలుస్తున్నామని మళ్ళా మాట అన్నాడు. మళ్ళా నిన్న వచ్చినాడు, ఏందో ఒక టెంట్ వేసి గాంధీ మహాత్ముడు అంటే నిజంగా ఆయనకు ప్రేమ ఉన్నట్టు, నిజంగా గాంధీ గారి ఆశయాలకు ఈయన వారసుడైనట్టు, అంబేద్కర్ రాజ్యాంగం రాసే అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావడంలే అని చెప్పేసి ఈయన ఏదో బాధపడిపోతానట్టు ఒక స్టంటు ఒక షో పెట్టినాడు. నువ్వు ఏం మాట్లాడుతాండావు, నువ్వు ఏం జరిగింది, చిన్న లాజిక్ మిస్ అయ్యాడు. మన proddatur లో చెల్లని రూపాయి pulivendula లో చెల్లుతాదంట, pulivendula లో చెల్లని రూపాయి విజయవాడలో చెల్లుతుందే. నువ్వు ఏడ చెల్లని నూకవు స్వామి. చిన్న లాజిక్ ప్రజలు గమనించండి. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ముఖ్యంగా ఇది గమనించాలా. అసెంబ్లీ ఎన్నికలలో 175 సీట్లకు మీకు వచ్చింది 11 సీట్లు. అంటే ఎంత పర్సంటేజ్ వచ్చింది? అదే పర్సంటేజ్ మైన 10,000 ఓట్లుంటే అంతే పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు వచ్చినాయి. కారణం ఏంది అని అన్వేషించకుండా ఒక్కసారి బాగా ఆలోచన చేయాలి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఇంట్లో కూర్చొని నిమ్మలంగా మంచిగా నైట్ ఏదన్నా మంచిగా తినేసి ఒక్కడివి అట్లా కూర్చొని ఒక్కసారి ఆలోచన చేసి మాట్లాడేటప్పుడు 175 సీట్లకు 11 వచ్చినాయి, 10,000 ఓట్లలో 600 చిల్లర వచ్చినాయి. పర్సంటేజ్ అంతే కదా తేడా, ఒక 0.5% అటు ఇటు వచ్చినాయి. అవి ప్రజలు మీకు ఇచ్చిన తీర్పే కదా.